Hello everyone, welcome back to my channel. This is Preethi. మీరు చూస్తున్నారు హోమ్ మేకింగ్ ఇన్ఫినిటీ. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే బిలేటెడ్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ ఇయర్లో అంత శుభమే జరగాలి, అన్నీ అనుకున్నవన్నీ జరగాలని, మీ అందరికి కూడా అలానే ఉండాలి ఈ ఇయర్ అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా ఫ్రెండ్స్, ఈరోజైతే ఈ వీడియోలో ఇలా న్యూ వే స్టీల్ అయితే తీసుకున్నాను, కుక్వేర్ సెట్ అయితే తీసుకున్నాను. నేను ఈ ఇయర్ నుంచి అల్యూమినియం అయితే అవాయిడ్ చేద్దాం అనుకున్నాను. సో మెల్లిమెల్లిగా అన్నీ కుక్వేర్ సెట్ అంతా ఇలా స్టీల్గా చేంజ్ చేయాలి అని అయితే పెట్టుకున్నాను. ప్లాస్టిక్ అయితే ఆల్మోస్ట్ ఆల్ నేను అవాయిడ్ చేసేసాను. చాలా మటుకు నా దగ్గర ఉన్న కంటైనర్స్ అన్నీ స్టీల్వే ఉన్నాయి. సో వాటిలోనే స్టోర్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా ఫుడ్ గ్రేడ్, ఎంత ఫుడ్ గ్రేడ్ ఉన్నా కూడా ప్లాస్టిక్ అయితే నేను యూస్ చేయను. ఈవెన్ ఫ్రిడ్జ్లో పెట్టడానికి కూడా స్టీల్ బాక్సెస్ కానీ ఇంకా లేకపోతే గ్లాస్ బాక్సెస్ కానీ యూస్ చేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి చాలా బాగుంది, బటర్ఫ్లై వాళ్ళదన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇందులో అయితే చక్కగా ఒక ప్యాన్, ఒక కడాయి, అలాగే ఒక టీ పాట్ అయితే వచ్చింది. ఇంకా ఇవాళ అయితే కడాయి అయితే యూజ్ చేయబోతున్నాను. స్టీల్వి దీని బాటమ్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. అంటే స్టీల్ వాటిలో మనం కుక్ చేసినప్పుడు త్వరగా మాడిపోతాయి కదా, సో బాటమ్ అయితే చాలా హెవీగా ఉన్నట్టయితేనే ఇవి చక్కగా కుక్ చేయడానికి యూజ్ అవుతాయి. సో let's see ఎలా అయితే ఉంటాయో చూడాలి. మరి ఇప్పుడైతే వంట చేసేస్తున్నాను, స్టార్ట్ చేశాను. ఇవాళ అయితే ఎంత గుమగుమలాడే వంకాయ కర్రీ అయితే చేయబోతున్నాను. వంకాయ నా ఫేవరెట్ అనమాట. మీలో ఎంతమందికి వంకాయ కర్రీ అంటే ఇష్టము? అలాగే ఈ స్టైల్లో, నా స్టైల్లో అయితే చేసి చూపించబోతున్నాను. వంకాయలు అయితే ఇలా చక్కగా నూనె వేసి కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపటం అనిపించి అందులో మెంతులు కూడా వేసి సువాసన వచ్చిన తర్వాత ఇందులోకి ఇలా వంకాయలనైతే లేత వంకాయలనైతే నేను యాడ్ చేసుకున్నాను. తెచ్చుకునేటప్పుడే పిందల్లా ఉంటాయి చూడండి, అలాంటివైతేనే పిక్ చేసుకొని వస్తాను నేను. గుత్తి వంకాయలైనా సరే సైజ్ చాలా చిన్నగా ఉండి లేతగా ఉండేవి. అలాగే పొడుగు వంకాయలైనా సరే లేతగా చిన్నగా ఉండేవి, మొగ్గల్లా ఉండేవి అయితే తెచ్చుకుంటాను. ఇవైతే టేస్ట్ అయితే యమ్మిగా ఉంటాయండి. ఇలా నూనెలో వేగుతూ ఉంటే వంకాయలు, ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి రెండు మూడు పచ్చిమిర్చీలను, అలాగే ఒక చిన్న అల్లం ముక్కను, అలాగే పసుపుని, కారాన్ని, అలాగే కొంచెం ఉప్పుని, అలాగే కొంచెం జీలకర్రని యాడ్ చేసి పేస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా కచ్చపచ్చగా అయితే దంచుకోవాలి. రోలు ఉంటే దంచుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇంకా నాకైతే టైం లేదు, కిడ్స్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నేనైతే దంచుకోవట్లేదు. ఇంకా ఇందులోకి చక్కగా కొంచెం అల్లం ముక్క, ఇంకా జీలకర్ర కంపల్సరీగా ఉండాలండి. ఇలా పేస్ట్ అయితే చేసుకొని వంకాయలు మంచిగా ఆయిల్లో మగ్గిన తర్వాత ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. వంకాయలు లేతగా ఉన్నవి తెచ్చుకోవడంతో పాటు వీటితో పాటు చక్కగా ఇలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసి వేసుకున్నట్టయితే అసలు వంకాయ టేస్ట్ యమ్మీగా ఉంటుంది. ప్లస్ దీని నుంచి వచ్చిన సువాసనతో ఆ వీధి వీధంతా మీరు వంకాయ కర్రీ వండుతున్నారా అని అడిగేలా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. సో ఇందులోకైతే నేను త్రీ ఫోర్ టమాటోస్ అయితే పేస్ట్ చేసుకొని అయితే వేసుకున్నాను. ఇలా పేస్ట్ అయితే చక్కగా త్వరగా ఉడికిపోతుంది, గ్రేవీ చాలా బాగా అవుతుంది. ఇలా బబుల్స్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకొని ఇలా కొరియాండర్తో అయితే సర్వ్ చేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే వంకాయ రుచి, వంకాయ కర్రీకి ఇంకా ఎదురే లేదండి, అంత బాగా టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడైతే నేను దోశల్లోకి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎవ్రీడే అయితే పల్లీ చట్నీ, ఇంకా పుట్నాల చట్నీ చేస్తాను. ఈరోజు అయితే టమాటో చట్నీ చేస్తున్నాను. దీనికోసం అయితే ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆనియన్స్ వేసుకున్నాను, అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాను. టమాటో చట్నీ కోసం అయితే ఇవి కొంచెము మగ్గేంత వరకు ఉంచుకొని ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని వేపుకుంటున్నాను. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపునైతే యాడ్ చేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులోకి టమాటోస్ని అయితే యాడ్ చేసుకున్నాను. టమాటో చట్నీ ఇది రైస్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా బాగుంటుంది. సో టమాటాలు అలా మగ్గుతూ ఉండగా అందులో ఇక్కడైతే నేను దోశ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ దోశ బ్యాటర్ కూడా మనం ఇంట్లో చక్కగా దోశలు రావాలంటే ఇందులో మనము ప్రిపేర్ చేసుకునేటప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇంట్లో కూడా దోశలు నార్మల్ ప్యాన్లోనే, ఐరన్ ప్యాన్లోనే చేస్తాను నేను. నాన్ స్టిక్ ప్యాన్స్ అస్సలు యూస్ చేయను, అయినా కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే ఈ టమాటోస్ మగ్గిన తర్వాత ఇందులోకి చింతపండు, అలాగే కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను. ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా రైస్లో అయితే నెయ్యి వేసుకొని వేడివేడి రైస్లో ఈ టమాటా చట్నీ వేసుకొని తిన్నారంటే ఆహా అనాల్సిందే, అంత బాగుంటుంది ఈ టమాటా చట్నీ.
ఇప్పుడైతే ఇది మొత్తము మగ్గిపోయింది. చల్లారాక ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా ఇటువైపు వచ్చేసి నేను ఇలా అయితే ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను. ఆలూని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని బాగా వేడైన తర్వాత ఇందులో ఫ్రై చేసుకోవడమే. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడమే. ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వడానికి. ఇందులోకి ఫ్రై చేసుకున్న ఆలూలోకి ఇలా ఒక వెల్లిపాయనైతే ఒలుచుకొని వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచుకుంటున్నాను. ఇలా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఈ పొటాటోస్లో యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి తగినంత సాల్ట్ని, అలాగే కారాన్ని, అలాగే కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను. అలాగే పసుపుని కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. ఆలు ఫ్రై అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. అలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే టమాటో చట్నీ కూడా చల్లబడిపోయింది. సో దీన్ని కూడా మనము గ్రైండ్ చేసేసుకుందాము. చాలా యమ్మీ టేస్ట్ ఉంటుంది ఈ టమాటో చట్నీ. అలాగే పొటాటో ఫ్రై కూడా మా పిల్లలకి చాలా ఫేవరెట్ అనమాట అలా చేస్తే. సో చాలా నచ్చుతుంది వాళ్ళకి. ఇప్పుడైతే బాక్స్ పెట్టేస్తున్నాను పిల్లల కోసము. ఇలా రైస్ అయితే ఒక బౌల్లో తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత అయితే నేను అంతా మిక్స్ చేసి నెయ్యి వేసి కర్రీ వేసి అలా ఉంచుతాను. వేడి వేడిది బాక్స్లో అయితే పెట్టను. కొంచెం ఒక టెన్ మినిట్స్ చల్లారిన తర్వాతే బాక్స్లో పెడితే రైస్ అయితే వాటర్ పట్టకుండా మంచిగా ఉంటుంది. వాళ్ళు ట్వెల్వ్ థర్టీకి అలా తింటారు కాబట్టి సెవెన్కి వెళ్ళిపోయి స్కూల్కి. ఇంకా స్నాక్స్కి వచ్చేసి ఇలా స్ట్రాబెర్రీస్ అయితే తీసుకొని వీటిని మంచిగా వాష్ చేసి ఫ్రెష్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి అయితే ఉంచాను. దీనివల్ల రెసిడ్యూస్ ఏమన్నా ఉంటే ఫ్రూట్స్ పైన పోతాయి. సో ఏ ఫ్రూట్స్ అయితే మనము పైన పీల్తో పాటు తింటామో ఆ ఫ్రూట్స్ అన్నిటిని నేను ఇలానే క్లీన్ చేస్తాను అనమాట. ఇప్పుడు పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత ఇలా కర్టెన్స్ అయితే చేంజ్ చేస్తున్నాను. లివింగ్ రూమ్ లుక్ అయితే మారుద్దామని అనుకున్నాను. సో కర్టెన్స్ అయితే క్లీన్ చేయాలి అని చెప్పేసి తీసేస్తున్నాను. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి అయితే నేను కర్టెన్స్ అన్నీ క్లీన్ చేస్తాను. ఇంకా నాకు తోచిన పని ఏదైనా కనిపించగానే చేసేసుకుంటూ ఉంటాను అనమాట. కర్టెన్స్ చేంజ్ చేస్తే ఆ రూమ్ లుక్కే చేంజ్ అయిపోతుంది. సో మనం దానికి మన టేస్ట్కి తగ్గట్టు ఆ రూమ్కి తగ్గట్టు మనం కర్టెన్స్ చేంజ్ చేస్తూ ఉంటే ఇల్లు ఎప్పుడు ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తుంది, ఎవ్రీ టైం కొత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది. అలా అరేంజ్ చేసుకోవడం అయితే నాకు చాలా ఇష్టము. అందుకని కీప్ చేంజ్ చేస్తూనే ఉంటాను ఐటమ్స్ కానీ కర్టెన్స్ కానీ. ఇంకా డస్ట్ కూడా పడుతుంది కదా, ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి అయితే కంపల్సరీగా అయితే క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను. ఇంకా ఇలా అయితే కర్టెన్స్ అయితే చేంజ్ చేసి ఇలా అయితే మార్చాను. సిట్టింగ్ ఏరియాని ఇలా బుద్ధది ప్రింటెడ్ అనమాట ఇది తీసుకున్నాను. సో దీనికి టూ సైడ్స్ టూ కర్టెన్స్ అయితే యాడ్ చేసి ఇలా అయితే తీసుకున్నాను. విడ్త్ అయితే కొంచెం తక్కువగా ఉంది. సో టూ కర్టెన్స్ యాడ్ చేసి తీసుకున్నాను. అలాగే సోఫా కవర్స్ కూడా ఇవాళ వాషింగ్ వేసి వేసేసి ఇంకా వేరేవి చేంజ్ చేసేస్తున్నాను. అలాగే కుషన్ కవర్స్ కూడా అన్నీ చేంజ్ చేసేసి లివింగ్ రూమ్ అయితే ఇవాళ కంప్లీట్గా ఇలా అయితే చేంజ్ చేసేసాను. చూడండి, ఇది వచ్చేసి మా లివింగ్ రూమ్ అన్నమాట. పిల్లలు సోఫాని పాడు చేయకుండా ఉండాలి అంటే దీనిపైన కూడా ఒక వీడియో చేశాను, నచ్చితే మీరు చూడొచ్చు. నా వీడియో ప్లేలిస్ట్లో అయితే ఉంటుంది. సోఫాని ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా పిల్లలు ఉన్నప్పుడు ఎలాంటి కార్పెట్స్ యూజ్ చేయాలి అనే దాని గురించి. ఇంకా ఇంటి అందాన్ని పెంచే టిప్స్ ఉంటాయండి నా వీడియోస్లో. సో మీరు నా ఛానల్లో నా వీడియోస్లో సెర్చ్ చేసినట్టయితే ఇంటిని ఎలా డెకరేట్ చేసుకోవాలి, ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎప్పుడు నీట్గా ఉంచాలంటే ఏం చేయాలి అనే దాని గురించి అయితే ఉంటాయి. ఇంకా లివింగ్ రూమ్ అయితే అలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఫిష్ అయితే ఉండింది. సో ఫ్రిడ్జ్ నుంచి ఈ పాంఫ్రెట్ ఫిష్ తీసి ఇలా అయితే మొత్తము మసాలా అయితే ప్రిపేర్ చేసి ఫిష్కి అయితే అంతా పట్టించేసి ఇలా అయితే ప్యాన్లోనే ఫ్రై చేశాను. ఇంకా మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి ఇవాల్టి వీడియో అండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే if you like the video please like, share and subscribe for more beautiful vlogs కోసం. Thank you for watching.